హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారితో ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే పోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియోని చూడడం మాత్రం మొదలుపెట్టండి. అలా చేయటం వలన మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అవ్వకుండా అలాగా ఆగిపోయిన ప్రాబ్లం ఏదైనా ఉంటే, సొల్యూషన్ కనబడని ప్రాబ్లం ఏదైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోలో ఎక్కడో ఒక చోట బాబాగారు దానికి సొల్యూషన్ అనేది తప్పకుండా మీకు ఇస్తారు. కాబట్టి ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాబాగారు ఈరోజు Sai baba pilupu ద్వారా ఏం పలికించబోతున్నారంటే, బిడ్డ, నీ తండ్రిని, నీ సాయి తండ్రిని వచ్చి నీ గుమ్మంలో ఎదురు చూస్తున్నానమ్మా. నువ్వు ఎప్పుడు నీ తలుపులను తెరిచి నన్ను పలకరిస్తావా, ఆహ్వానిస్తావా అని నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను బిడ్డ. నువ్వు ఎన్నాళ్ళుగా కోరుకుంటున్నావు కదా, నాకు ఈ ఒక్క పని జరిగితే బాగుండు, ఈ ఒక్క కార్యము జరిగిపోతే బాగుండు, నా లైఫ్లో ఇంకా దేనికి కొరత ఉండదు అని నువ్వు ఎన్నాళ్ళగో ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఆశపడుతూ నీ కోరిక తీరక కోరికలాగానే అలాగే మిగిలిపోయి ఉన్న కోరికను నేను తీర్చడానికి ఈ నువ్వు అంతగా కోరుకుంటున్నటువంటి ఆ కోరికను తీర్చే బంగారు క్షణాల కోసం, అమృత గడియల కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఆ అమృత గడియల్ని ఈరోజు నా దోశీలతో నింపుకొని నీ గుమ్మంలో నేను ఎదురు చూస్తున్నాను బిడ్డ. అవకాశాన్ని వదులుకోకు, నన్ను ఎక్కువగా ఎదురు చూసేలాగా చెయ్యకు. నన్ను వచ్చి ఒకసారి పలకరించు, నన్ను ఆహ్వానించు. అయితే బాబాగారు ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నారండి. మరి బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో తెలుసుకునే ముందు, బిడ్డ, నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు. నీకు రావాలి అని రాసి పెట్టి ఉంటే ఏది ఆగదని గుర్తుంచుకో బిడ్డ. అలాంటి బంగారు అవకాశం, బంగారం లాంటి క్షణం నీకు వస్తున్నాయి. నీ జీవితంలో మూడు విషయాలను గుర్తుపెట్టుకో తల్లి. మొదటిది, నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. రెండవది, నీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక మూడవది, నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు బాధపడవలసిన అవసరమే లేదు బిడ్డ. రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు. అలాగే కష్టాలు తట్టుకోలేని వ్యక్తి ఏనాటికి పరిపూర్ణత సాధించలేడు. ఏడవడం తప్పు కాదమ్మా. అలాగే కింద పడిపోవడం తప్పు కాదు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం తప్పు. కింద పడ్డ తర్వాత లేవకపోవడం తప్పు.
మనిషికి కావలసింది ఆస్తులు అంతస్తులు కాదు బిడ్డ, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బతకగలం, కానీ బంధాలు దూరమైతే జీవించగలవా? లేదు కదా. నీకు సహాయం చేసిన వారికి ఎప్పటికీ మర్చిపోకు తల్లి. నిన్ను ప్రేమించిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ద్వేషించవద్దు. అలాగే నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయవద్దు తల్లి. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు, నీకు రావాలి అని రాసిపెట్టింది ఏది కూడా ఆగదు కదా. రాలేదని కుంగిపోకు, అలాగే వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ కర్మలో భాగమని గుర్తుంచుకో అమ్మ. నీ ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, వానలో దాని బండారం ఏంటో తప్పకుండా బయటపడి తీరుతుంది. మనుషులు కూడా అంతే, సరైన సమయంలో వారి యొక్క నిజస్వరం తప్పకుండా బయటపడి తీరుతుంది బిడ్డ. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేవని కనబడితే కానీ అర్థమే కాదు. ఎంతో అదృష్టవంతుడని అందరూ అంతే. ఉన్నదాని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటారు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం ఎప్పటికీ నిన్ను రక్షిస్తూనే ఉంటుంది బిడ్డ. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదమ్మా, వారి యొక్క నిజమైన ప్రేమలో వారి నడకలో ఉంటుంది తల్లి. మగవారి అందం వారి ఆస్తిలో సంపాదనలో ఉండదు, వారి స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది బిడ్డ. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒకసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నువ్వు ఎంత గెలవగలవో. ఈ ముగ్గురిని జీవితంలో ఎప్పటికీ దరికి రానివ్వద్దు. నీకు విలువ ఇవ్వని వారి, నిన్ను చూసి ఈర్ష్యపడేవారిని, నిన్ను అర్థం చేసుకోకుండా నీ గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. కొంతమంది కేవలం నిన్ను కిందకు లాగి ఆనందించడం కోసమే పుడతారు. వారిలో డెబ్బై ఐదు శాతం నీ బంధువులు ఇళ్లలోనే పుడతారు కాదంటావా? నీ వ్యక్తిత్వం గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే వారికి నచ్చినట్టు నువ్వు ఉండడం లేదని అర్థం, అంతేకాని నీ వ్యక్తిత్వం చెడ్డదని కాదు. వేలెత్తి చూపేవారంతా నీతిమంతులు కారు. భార్యాభర్తల అనుబంధం కంటికి చెయ్యికి ఉండే సంబంధంలాగా ఉండాలి బిడ్డ. చెయ్యికి దెబ్బ తగిలింది, కన్ను ఏడుస్తుంది. అలాగే కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. జీవితంలో డబ్బు ఉంటే బంధువులు, ప్రేమ, అలాగే నమ్మకం అన్నీ కూడా వాటంతట అవే వస్తాయి. డబ్బు లేకుంటే నీ సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు. డబ్బులుంటే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళే అవుతారు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా అమ్మా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్టే. సమాజంలో మార్పులు ఎందుకు రావు తెలుసా? పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ఇక ధనవంతులకి ధనవంతులకి అవసరం లేక నీ యొక్క కన్నీళ్ళ నుండి కష్టాలు పడాలని తపన పుట్టాలి బిడ్డ. అవమానాల నుండి అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎవరైతే ఎదురు చూసేలాగా ఉన్నత శిఖరాలకు ఎగిరి ఎదిగే మార్గం నీకు పుట్టాలి. సూర్యుడు అస్తమించకుండా ఆ రోజంతా నా కోసం ఇలాగే ఉంటే బాగుంటుందని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలనుకోవడం కూడా అంతే ముఖ్య మూర్ఖత్వం. వస్తువు యొక్క విలువ ముందే తెలుసుకుంటావు, మనిషి యొక్క విలువ కోల్పోయాక తెలుసుకుంటావు బిడ్డ. రూపానికి చూసి ఎప్పుడు మోసపోకు. అలాగే రూపాయిని చూసి రూపాయి అయినా సరే రూపాయి రూపమైన శాశ్వతం కాదు తల్లి. మనసులోని ప్రేమానురాగాలే శాశ్వతం. మనవి కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఏమీ మిగలదమ్మా. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఎవరి మీద అయితే ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకోవద్దు. ప్రేమతో అల్లుకున్న పూలమాలలు విషనాగులై కాటేస్తుంటాయి. తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. మనిషికి కత్తి నుంచి వేరు చేయవచ్చు, అలాగే పుస్తకాలనిచ్చి వేదావిని మేధావిని కూడా చేయవచ్చు తల్లి. మంచి వాళ్ళు కావాలంటే మాత్రం మంచి మనసు ఉండాలి, అంతే తప్ప పిలిస్తే వచ్చేది కాదు. బాధలు తీరాక, బంధాన్ని అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడవద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, మళ్ళీ అవసరం వస్తుంది కదా. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారిని దూరం చేసుకుంటే లేనిది ఉన్నట్టుగా చెప్పేవారిని తేలికగా నమ్మేస్తావు. నిజం తెలుసుకునే లోపు నిజాయితీగా ప్రేమించే వాళ్ళు కూడా కోల్పోతావు. ఇక ఇదే జీవితం అయిపోతుంది. ఆయుధం కంటే పదునైనది మాటమ్మ. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉండాలి, అవమానించే విధానంగా ఉండకూడదు. నీ మాటలు ఉత్తేజపరిచే విధంగా ఉండాలి, అంతేకాని వెటకారంగా అస్సలు ఉండకూడదు. అర్థం చేసుకునేలాగా ఉండాలి కానీ కించపరిచేలాగా ఉండకూడదు. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవారు నీ పేలు కోరే మిత్రువులు, అంతే తప్ప చక్కెరలాగా తీపిగా చెప్పేవాడు అస్సలు కాదమ్మా. ఎందుకంటే చక్కెరకి చీమలు పట్టని రోజు లేదు, అలాగే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలా లేవు. నీ యొక్క సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో, నువ్వు మాట్లాడే మాటలు చెప్తాయి నీ స్వభావం ఎలాంటిదో, నువ్వు చేసే వాదన చెప్తుంది నీకు జ్ఞానం ఎంత ఉంటుందో, నువ్వు చూసే చూపు చెప్తుంది నీ యొక్క ఉద్దేశం ఏమిటో, నీ వినయం చెప్తుంది నువ్వు నేర్చుకున్న విజయం ఎలాంటిదో, ఎలా బ్రతకాలో తెలియదు అని. భయపడకు. గూటి నుండి బ బయలుదేరిన పక్షికి తెలియదు విజయం గింజలు ఎక్కడ దొరుకుతాయి అన్నది. అయినా సరే ఎగురుకుంటూ పోతుంది కదా.
మన జీవితం కూడా అంతే బిడ్డ, ప్రయత్నమే జీవితం. నీకు ఉన్నదంతా కూడా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏది తీసుకెళ్ళలేవు కదా. అందుకే ఆ ఇచ్చేదేదో ఇప్పుడే నువ్వు ఇచ్చేయకు, గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సిందే నువ్వే కదా, అంతేకాని నీ వారసులు కాదు బిడ్డ. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తుందంటే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి కదా. స్నానాలతో పాపాలు పోతాయి అంటే ముందుగా చేపలే శాప విముక్తులు కావాలి కదా. నల తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షం అవుతాడు అంటే ముందుగా గబ్బిలాలకే ఆ వరం దక్కాలి కదా. ఈ విశ్వమంతా కూడా ఆత్మ ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం ఉండదు బిడ్డ. నీలో లేనిదంటూ బయట ఏమీ లేదమ్మా. బయట ఉన్నదంతా కూడా నీలోనే ఉంది. ప్రస్తుతం నీ జీవన విధానం ఎలా ఉంది అంటే చదువు ఇంకా ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీవితం జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ, అత్యుత్తమ వైద్య విద్య కానీ అనారోగ్యం చంద్రుని తాకిన పక్కింటి వారికి ఎవరు కూడా తెలియదు. తెలివి తక్కువ, మమకారం తక్కువ, మద్యం ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ, మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ. ఖరీదైన గడియారాల్లో ఉన్నాయి కానీ సమయం లేదు. ముళ్ళున్న మొక్కకు నువ్వు ఎన్ని నీళ్లు పోసినా కూడా వాటి యొక్క స్వభావం మారదు. అలాగే కొంతమంది మనుషుల విషయంలో ఎంత సహాయం చేసినా కూడా, ఎంత మంచిగా ఉన్నా, ఎంత ప్రేమ చూపించినా వారి యొక్క గుణం మాత్రం ఎప్పటికీ మారదమ్మా. ఎలా బతకాలో తెలియదు అని భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ దొరుకుతాయో అని. అయినా సరే ఎగురుకుంటూ పోతుంది కదా. నీ జీవితం కూడా అంతే. ప్రయత్నమే చెవిలో చేయి తల్లి. నిజమైన స్నేహం తోడుగా ఉంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. అలాంటి తోడు ఆ స్నేహం లేకుంటే వరించిన విజయం కూడా వెక్కిరిస్తుంది బిడ్డ. జీవితంలో మంచి స్నేహాన్ని సంపాదించుకో, అదే నీకు గొప్ప సంపద అవుతుంది. ధనం లేకపోయినా కూడా తృప్తిగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ధనికులే కదా. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదమ్మా. నువ్వు ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ నీ బాధ పెట్టకపోయినా మనుషుల్ని బాధ పెట్టిన వారు బాధపడిన రోజు ఖచ్చితంగా వస్తుంది.
ఎండాకాలంలో సూర్యుడిని తిట్టిన వారే చలికాలంలో సూర్యుని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు నిన్ను కాదని వెళ్ళిన వారు ఏదో ఒక రోజు తప్పకుండా వెతుక్కుంటూ నీ కోసం వస్తారు బిడ్డ. సంపద పెరిగే కొద్దీ ధనవంతుడివి అవుతావేమో కానీ, సంవత్సరాలు పెరిగే కొద్దీ ముసలివాడివి అవుతావేమో కానీ, మంచితనం పెరిగే కొద్దీ భగవంతుడివి అవ్వవు తెలుసా. భగవంతుడిని పది మందికి సహాయం చేసే స్తోమత కల కావాలి అని కోరుకోవాలి కానీ, అంతేకాని పది మంది దగ్గర నుండి సహాయం పొందాలని కోరుకోకూడదు బిడ్డ. ఈ లోకంలోనే అత్యంత కఠినమైన పనులు ఒకటి పేరు పొందడం, ఇంకొకటి పొందిన పేరును నిలబెట్టుకోవడం. నువ్వు చేసే మంచి పనులైనా అలాగే చెడు పనులైనా నీడలాగా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా నీ ఆలోచన నుంచే మొదలవుతుంది బిడ్డ. కోపం వచ్చినప్పుడు మనస్సుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు బిడ్డ, కన్నీటితో కాదు. జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా నీ కోసం ఒక మంచి సంపద అంటే జ్ఞాన సంపదని తీసుకొచ్చాడమ్మా. నీ గుమ్మంలో నిలబడి ఉన్నాడు తల్లి. నీకు జీవితంలో మంచేదో చెడేదో తెలియజెప్పాలని నేను ఇలా వచ్చాను. ఒకసారి తెలుసో తెలియక నువ్వు కొన్ని పొరపాట్లు తప్పులు చేస్తున్నావు. వాటిని దిద్దుకుంటే నువ్వు కూడా చాలా గొప్ప వ్యక్తివి, చాలా మంచి వ్యక్తివి అవుతావు బిడ్డ. అందుకే నీ సాయి నీ కోసం ఈ కానుకను తీసుకొని వెళ్ళి నీ గుమ్మం ముందు ఉన్నాను, ఒకసారి నా మాట వినమ్మ అంటూ బాబా గారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకైతే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరినో ఒకసారి తిట్టిన వారే అవుతారు. మనము ఉదాహరణకి సూర్యుడిని ఎండాకాలంలో తిడుతూ ఉంటాము, అదే వానాకాలంలో అయితే ఎదురు చూస్తూ ఉంటాం ఎప్పుడు వస్తాడు సూర్యుడు అని చెప్పేసి. కాబట్టి ఎవరో ఒకరు నీ కోసం వస్తూనే ఉంటారు. సంపద పెరిగే కొద్దీ ధనవంతులు అవుతూ ఉంటారు. సంపాదన పెరిగేవాడిని కొద్దీ, మంచితనం పెరిగే కొద్దీ భగవంతుడివి అవుతావు తెలుసా. భగవంతుడిని పది మందికి సహాయం చేసే స్తోమత కల కావాలి అని కోరుకోవాలి కానీ, అంతేకాని పది మంది దగ్గర నుండి సహాయం పొందాలి అని కోరుకోకూడదు బిడ్డ. ఈ లోకంలోని అత్యంత కఠినమైన పనులు ఒకటి పేరు పొందటం, ఇంకొకటి పొందిన పేరును నిలబెట్టుకోవడం.
నువ్వు చేసే మంచి పనులైనా అలాగే చెడు పనులైనా నీడలాగా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నీ జీవితానికి ప్రశాంతతమైన మనశ్శాంతి అయినా నీ ఆలోచనల నుంచే మొదలవుతుంది బిడ్డ. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు బిడ్డ, కన్నీటితో కాదు. జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.